హాయ్ అండి, అందరికీ నమస్కారము. నువ్వులు తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజు ఒక రెండు స్పూన్లు తీసుకుంటే మనకు హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కంపల్సరీ తీసుకోండి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మెయిన్గా నువ్వులలో మనకు పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. అలాగే జింకు, ఫాస్ఫరస్ ఉండడం వల్ల మన బోన్ స్ట్రెంథనింగ్ పెరుగుతుంది. అలాగనే బ్యాక్ పెయిన్ కానీ, నీ పెయిన్స్ కానీ, జాయింట్ పెయిన్స్ కానీ ఇవి మనకు కంట్రోల్ అవుతుంది ఈ నువ్వులు డైలీ టూ స్పూన్స్ తీసుకోవడం వల్ల. అలాగే ఇందులో సీమెన్ సిమోలిన్ ఉండడం వల్ల బీపీ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే హై ప్రోటీన్ ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండడం వల్ల షుగర్ అనేది కంట్రోల్ ఉంటుంది. ఇంకా విటమిన్ ఈ ప్లస్ జింకు ఉండడం వల్ల మనకు ఆస్తమా కానీ, కొలెస్ట్రాల్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లం కానీ, మైగ్రేన్ ప్రాబ్లం కానీ, హార్ట్కు సంబంధించిన హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది ఇది నువ్వులు తీసుకోవడం వల్ల. ఇంకా నువ్వుల్లో విటమిన్ ఈ ప్లస్ జింకు ఉండడం వల్ల స్కిన్ గ్లో అవుతుంది, ప్లస్ హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుందండి ఇవి తీసుకోవడం వల్ల. Plus vitamin E anti oxidant ఉండడం వల్ల ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. మనకు హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ నువ్వులు తీసుకోవడం వల్ల. నువ్వులలో ఒక డౌట్ ఉన్నది వీళ్ళకు, ఎలా అంటే తెల్ల నువ్వులు మంచిగా, నల్ల నువ్వులు మంచిగా అని అంటే ఒకటే చిన్న డిఫరెంట్. నల్ల నువ్వులలో పదహారు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం అనేది ఉంటుంది. ఈ రెండిట్లలో ఏవైనా మంచిగా అండి. కాకపోతే దాంట్లో కొంచెం కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నల్ల నువ్వులు కూడా మంచిగా అండి. అందరికీ thank you అండి, thank you so much. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.